Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి యుందురు, వారందరిని కలుగచేసిన వాడు యెహోవాయే. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 2వ వచనము. దేవుని ముందు అందరూ సమానమే అనడానికి అర్థం ఆర్థిక, సామాజిక లేదా జాతిలోను ఏదైనా అందరం పాపంలోనే పుట్టాము. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. మనమందరం ఆయన ముందు అవిధేయులం మరియు సమానమైన దోషులం. ఇంకా యేసయ్య మనకు అవసరం. పలు రకాల కారణాలను బట్టి మనుషులను విభజిస్తూ ఉంటాం. కానీ వాస్తవానికి మనమందరం మానవ జాతిలో ఒక భాగం. మనమందరం ఒకే పరిస్థితిలో ఉన్నప్పటికీ పాపుల రక్షకునికి అవసరం ఉంది. ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచిత నీతిమంతులమని తీర్చబడుచున్నాం. ప్రార్థన. ప్రియమైన దేవ, పరిపూర్ణమైన జీవితం జీవించడానికి యేసు ప్రభువును ఈ లోకానికి పంపించినందుకు, ఇష్టపూర్వకంగా ఆయన జీవితాన్ని మా పాపముల కొరకు త్యాగం చేసినందుకు నీకు కృతజ్ఞతలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.